ఇప్పుడు గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి మీకు తేడా ఏమైనా తెలుస్తుందా?
చాలా తెలుస్తుందండి. దేనికన్నా వెళ్ళాలంటే తాలూకా ఆఫీస్ చుట్టూ తిరగాల్సి వచ్చేది, తిరిగినా కూడా పనులు అయ్యేవి కావు. కానీ ఇవాళ వాలంటీర్ వ్యవస్థ వచ్చినాక చాలా చక్కగా ఇంటి దగ్గరికి వచ్చి వాళ్ళు మనకి సర్వీస్ చేస్తున్నారండి. అలాగనే పెద్దవాళ్ళకు కూడా ఇవాళ 1వ తారీఖు కల్లా మనకి ఇంటికి వచ్చి 5-6 కల్లా వాళ్ళు పెన్షన్లు ఇవ్వటం బాగా వాలంటీర్ వ్యవస్థ బాగా పనిచేస్తుందండి. అదొకటి పెద్ద చాలా ప్రజలకి చాలా బెనిఫిట్గా ఉందండి. అలాగని మా ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నారు, వాళ్ళకు కూడా అలాగే మాకు చాలా మంచిగా జరిగింది కాబట్టి.
ఇప్పుడు ఇక్కడ గెలిచింది టీడీపీ పార్టీ వాళ్ళు, కానీ అభివృద్ధి కార్యక్రమాలు అన్నీ చేస్తుంది అవినాష్ గారు. అది మీరు ఎలా ఉందండి మీకు?
గెలిచినప్పుడు అప్పుడు వచ్చారు కానీ తర్వాత ఇంకెక్కడా కనపడలేదండి. టీడీపీ ప్రభుత్వమే కానీ వాళ్ళ మనుషులు కానీ ఎవరు మాకు వచ్చి ఏమి పలాంది పలాంది చెప్పిన ఇది కూడా లేదు. అవినాష్ గారు బాగా చేస్తున్నారండి. ఎందుకంటే ఆయనకి నాకు తెలిసి ఇన్ఛార్జిగా ఇచ్చిన కాడ నుంచి ఆయన ఇంకా బాగా మా ఏరియాలో కానీ మిగతా ఏరియాలో కానీ బాగా తిరుగుతున్నారు. ఆయనతో పాటు కార్పొరేటర్లు కూడా బాగా పనిచేస్తున్నారండి.
ఇప్పుడు ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు గెలిస్తే ఇంకా ఇంకా అభివృద్ధి చేస్తారని నమ్మకం మీకు ఉంది?
ఏమండి, అభివృద్ధి చేయట్లేదని ఎవరు చెప్పారండి? పవన్ కళ్యాణ్ గారు వచ్చి ఏం అభివృద్ధి చేస్తారండి? ఇప్పుడు ఈ ప్రభుత్వం ఇస్తానన్నది ఆయన ఇస్తాను అంటున్నాడు. ఇంకా ఆల్రెడీ ఈయన ఇచ్చేది ఈయన ఇస్తున్నారు, ఇంకా ఆయన వచ్చి ఏమిస్తాడు? ఆయన వల్ల ఏంటి? అతని వల్ల కాదండి, అతని చేతగాని ఇది కాబట్టి అతన్ని మేము నమ్మలేము.
ఇప్పుడు ఇక్కడ అవినాష్ గారిని మీరు ఎందుకు గెలిపించుకుందాం అనుకుంటున్నారండి?
ఎందుకంటే ఆయన రాకముందే ఇన్ని చేస్తున్నారు. ఎవరికి ఇప్పుడు వీధులు అమ్మంటే తోపుడు బళ్ళు లేని వాళ్ళకి తోపుడు బళ్ళు ఇస్తున్నారు, టిఫిన్ బళ్ళు లేని వాళ్ళకి టిఫిన్ బళ్ళు ఇస్తున్నారు. ఆ రకంగానే ఎవరికైనా ఏదైనా సాయం కావాలంటే అవినాష్ గారు మేము వెళ్ళవసరం లేదు, ఒక వాలంటీర్తో ఒక ఫోన్ చేయించినా, కార్పొరేటర్ గారితో ఒక ఫోన్ చేయించినా ఆయనే వచ్చి మీకేంటి సమస్య అని చెప్పి దగ్గరుండి చేస్తున్నారు. కాబట్టి మాకు అవినాష్ గారు కావాలని కోరుకుంటున్నాం.